హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమాయకురాలైన కోడలు అత్త చేతిలో బలి కాబోతుంది. ఎలానో చూద్దాం, మీరు చూడండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి కోడలు కూర్చుంది, ఫోన్ చూస్తుంది. అత్తగారు వచ్చి ఏమంటారో చూద్దాం.
వామ్మో ఇది ఖాళీ, వామ్మో ఇది ఖాళీ కూర్చుంది, దీని పని ఏదో ఒకటి చెప్పాలి. వెళ్తాను. ఏంటి ఖాళీ కూర్చున్న ఫోన్ పట్టుకొని? ఏంది వర్క్? వెళ్ళి మా చైపో నడు. ఆగా మళ్ళీ ఇల్లు ఊడ్చుకోపో. ఏంది బాగా ఎక్కువ చేస్తానా పో. కూతునికి వచ్చినావా పని చేయనీకి వచ్చినావా? ఊడు పోనాడా. ఏ మా అబ్బాయికి చెప్తా ఉండు, మరి పని చేస్తావా? చేయిపోనాడు. ఇల్లు ఊడు.
పాపం అత్తయ్య గారికి భయపడి కోడలు పిల్ల వాకిలి ఊడవనికి వెళ్తుంది. ఎలా ఊడుస్తుందో, ఎన్ని వంకలు పెడుతుందో ఈ అత్త.
ఏందది అటు ఇటు తిప్పుతున్నావు? మంచిగూడు. ఏందో ఈ సిటీ పోరగాళ్ళు ఏం ఊడరు. పల్లెటూరు అమ్మాయిని చేసుకున్నా నయం ఉండేది. నా కొడుకు ఎలా ఎగుతాడో ఏమో దీంతో.
వామ్మో, ఈ అత్త ఏమత్తో అజ్జకారు అత్త. మరీ కోడలు వెనకనే ఊడుస్తుంటే చూస్తారా అమ్మ? మీరే చూడండి అమ్మ ఎలా ఉన్నారో ఈ అత్తగారులు అసలు.
ఏమైపోయింది అంతా చూడు, రాళ్ళు రప్పలు అను ఊడు ఊడు అమ్మ ఊడు. ఏందమ్మా సిటీ వాళ్ళు చదువుకోవడానికి కాదు, చ- చేస్తారు మీ తాతనా? ఊడు. ఏ అది తిరిగి అది
అమ్మ బాబాయ్, అమ్మ బాబోయ్,
అమ్మో పాపం కోడలికి విసుకొచ్చి నువ్వొద్దు నీ కొడుకొద్దు అనేస్తుంది. ఎటు వెళ్తున్నావు లక్కీ?
పుట్టింటికి.
పుట్టింటికి వెళ్ళిపోతున్నావా? మీ హస్బెండ్ వద్దా మరి?
ఏందమ్మా
ఏమదు.
అజ్జో పాపం కోడలి పిల్ల అలిగేసి వెళ్ళిపోతుంది. ఎలా అవుతుందో ఏమో వీళ్ళ సంసారం, చూడాలి మీరే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. నెక్స్ట్ వీడియో కమెంట్లో పెట్టండి, అది కూడా చేస్తాం.
చేద్దాం.
బాయ్.
బాయ్.